అధికారమే పరమావధిగా ఏర్పడిన టీడీపీ జనసేన కూటమిలో లుకలుకలు అప్పుడే స్టార్ట్ అయ్యాయి. జనసేన పార్టీకి సీట్ల కేటాయింపుల నుంచి అభ్యర్థుల ఎంపిక వరకు మొత్తం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కనుసన్నల్లోనే జరుగుతూ ఉండటం జనసైన్యానికి మింగుడు పట్టడం లేదు. కొంతమంది బహిరంగంగా బాబు తీరును విమర్శిస్తుంటే మరికొంతమంది అంతర్గతంగా మాట్లాడుకుని తగిన బుద్ధి చెప్పాలని డిసైడ్ అవుతున్నారు. పొత్తు పట్ల పవన్ వైఖరి అతని సోదరుడు నాగబాబు కూడా నచ్చడం లేదు. అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయడానికి ఆసక్తి చూపినప్పటికీ బాబు కుట్రతో ఆయన పోటీకి దూరమయ్యాడు. అంతేకాదు, పలుచోట్ల జనసేన అభ్యర్థులను ఓడించడానికి బాబు కుట్ర పన్నినట్లు ప్రచారం జరుగుతుంది. ఈ విషయంపై నాగబాబు వరకు చేరినట్లు ఉంది. అయితే సోదరుడు పవన్ కళ్యాణ్ బాబును గుడ్డిగా నమ్ముతూ ఉండటంతో పేరు నేరుగా అతనితో చెప్పలేకపోతున్నాడట. అందుకే ట్విట్టర్ వేదికగా తన అసంతృప్తిని వెల్లడిస్తున్నాడు. తాజాగా కన్ఫ్యూషియస్ కొటేషన్ ని ఎక్స్ లో షేర్ చేస్తూ పరోక్షంగా అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ కు చురకలు అంటించాడు. వయసు ఎక్కువ, పెద్దవాడని ప్రతి వెధవను గౌరవించనక్కర్లేదు, ఎందుకంటే వెధవలు కూడా పెద్దవాళ్ళు అవుతారనే కన్ఫ్యూజన్ కొటేషన్ ని నాగబాబు ఎక్స్ లో షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ ట్వీట్ నెట్టింట వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. వయసులో బాగా పెద్దవారైన చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి ఇలా మాట్లాడడం చాలా తప్పు. పైగా మీ పార్టీ టీడీపీతో పొత్తుతో ఉందన్న సంగతి మర్చిపోవద్దు. పొత్తు ధర్మాన్ని పాటించండి. ఇదైతే చంద్రబాబుని అంటున్నావని క్లియర్ గా తెలుస్తుంది. లేదంటే మోడీ గారిని. అయ్యో, మీరు ఇలా డైరెక్ట్ గా చంద్రబాబు గారిని అనడం చాలా తప్పని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు.